నమస్కారం, నేను డాక్టర్ భార్గవ ఫణికృష్ణ, రమాదేవి హాస్పిటల్లో ఈఎన్టీ డాక్టర్గా చేస్తున్నాను. ఈరోజు మనం చెవి, ముక్కు, గొంతు సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. ఆ, ముఖ్యంగా చెవి గురించి. చెవి నొప్పి వచ్చినప్పుడు చాలామంది చెవిలో కొబ్బరి నూనె వేయటం లాంటివి చేస్తుంటారు. అలాంటివి చేయకూడదు. అలా చేయటం వల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కొంతమంది చెవి క్లీన్ చేసుకోవడానికి ఇయర్ బడ్స్ వాడుతుంటారు. అది కూడా మంచి పద్ధతి కాదు. చెవి సమస్య వచ్చినప్పుడు కొంతమంది మెడికల్ షాప్కి వెళ్ళి ఇయర్ డ్రాప్స్ తీసుకుని వాడుతుంటారు. అది కూడా మంచిది కాదు. ముక్కుకు సంబంధించి హెయిర్ని కూడా కొంతమంది లాగుతుంటారు చేత్తో. అది కూడా మంచి పద్ధతి కాదు. దానివల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అండ్ కొంతమంది మెడికల్ షాప్కి వెళ్ళి నేజల్ డ్రాప్స్ తీసుకొని అదే పనిగా వాడుతుంటారు ముక్కులో శ్వాస ఫ్రీగా ఆడటానికి. అలా అస్సలు చేయకూడదు. కొంతమంది ముక్కు దురదగా ఉందని వేలు పెట్టి స్క్రాచ్ చేస్తూ ఉంటారు. దానివల్ల ముక్కు నుంచి రక్తం వచ్చే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా అది చిన్నపిల్లల్లో జరుగుతుంది. అలా చేయకుండా చూసుకోవాలి. అలా చేసి రక్తం వచ్చిన వెంటనే డాక్టర్ని కలవాలి. వాతావరణ మార్పు వల్ల గొంతుకు సంబంధించి గొంతు నొప్పి, గొంతు మంట, జలుబు, దగ్గు లాంటివి చేయవచ్చు. ఇలాంటి సమయంలో గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం మంచిది. పై సమస్యల్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ రమాదేవి హాస్పిటల్లో సంప్రదించవలసిందిగా కోరుచున్నాం.